ఈ గెనెమైతే కసువు కోయకుండా అట్లే ముదిరిపోయిందనమాట. అయితే ఇప్పుడు కోసేసాను చూడండి. ఇదంతా ఇంకా కోసేసి ఎలాగోలా కాల్చేద్దామని చెప్పేసి కోసేసాను అనమాట. అయితే కోస్తా ఉన్నాను. ఇక్కడ చూడండి ఏంటో ఇది చెప్పండి. మష్రూమ్స్. మష్రూమ్స్ అంటే పుట్టగొడుగు. ఇది తినే పుట్టగొడుగా తినని పుట్టగొడుగా అనేది వీటిలో కూడా రకాలు ఉన్నాయి కదా. ఇదైతే ఏదనేది నాకు తెలియదు. చూడండి ఇక్కడ ఒకటి ఉందన్నమాట, ఎప్పుడు వచ్చిందో తెలియదు. అయితే ఇంకోటి కూడా ఉంది దీని పక్కనే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, భలే ఉందన్నమాట. గొడుగు గొడుగ్గా గొడుగు మాత్రం. ఇది తినేదా తినందా అనేది నాకైతే తెలియదు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తినేదా తినందా అని. ఇదైతే ఒకటి పక్కన ఉండేది పాసిపోయి ఉండదు చూడండి. అట్లా పట్టుకున్నాను, తునిగిపోయింది అనమాట. ఇకైతే ఇవి ఇంకొక రెండు ఉంటే ఇంటికి తీసుకొని వెళ్ళి, రెండు కాదులే ఈ రెండు అయినా సరే తీసుకొని వెళ్ళి మా అత్తని అడుగుతాను, నాకైతే తెలియదు. తినేదైతే కూర వండేసి మీకైతే కామెంట్ చేస్తాను ఎలా ఉంది అనేది. మంచిని పప్పు వేసుకొని వండుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. మటన్ చికెను ఏం చేయను దీని ముందర భలే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి పుట్టగొడుగు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేయండి మన వీడియోకి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.